Parchur నియోజకవర్గం యద్దనపూడి మండలం సురవరపుపల్లి గ్రామంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో బీసీ కాలనీలో యాదవ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ, వైసీపీ వర్గీయులు మధ్య చెలరేగిన సంఘటన. తెలుగుదేశం పార్టీ వారి వినాయకుడు నిమజ్జనం కార్యక్రమం జరుగుతుండగా బీసీ కాలనీలో చెలరేగిన గొడవ. గ్రామంలో ఉన్న ఎస్ఐ రత్నకుమారి, పోలీస్ సిబ్బంది వారు వెంటనే గొడవ వద్దకు వెళ్లి అక్కడ ఉన్నవారిని చెదరగొట్టారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఒంటేలా వెంకటేశ్వర్లు తలకు గాయాలవటంతో మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఎస్ఐ రత్నకుమారి గ్రామంలో పికెట్ నిర్వహించారు. మార్టూరు సీఐ శేషగిరిరావు, ఎస్ఐ రత్నకుమారి గొడవకు గల కారణాల మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.